Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో టూ కట్ sarees అండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ ఈరోజు వీడియోలో వచ్చేసి మనకు టూ కట్ sarees, రెండు ముక్కల చీరలు అండి. జార్జెట్, షిమ్మర్ జార్జెట్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి. బ్లౌజ్ అయితే మనకు రన్నింగ్ బ్లౌజే వస్తుందండి. ఫ్రెష్లో అయితే మనకు 599 అలా ఉంటుంది కాస్ట్. జస్ట్ మీకు టూ కట్ sarees కాబట్టి చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. 250 రూపీస్ అండి. ఎనీ టూ sarees తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. కావాలి అనుకున్న వారు వాట్సాప్ నెంబర్కు స్క్రీన్ షాట్ పెట్టండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి వీడియో కింద టైటిల్లో ఇస్తున్నాను. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. 7093737716 అండి, ఇది వాట్సాప్ నెంబరు. మీకు ఏ saree కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుందండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ చేసేవారు మాత్రమే స్క్రీన్ షాట్ పెట్టండి. ఆల్ ఓవర్ india డెలివరీ చేస్తాము, ఎక్కడికైనా పంపిస్తాము. ఇది వచ్చేసి మనకు షిమ్మర్ జార్జెట్ అండి. saree మొత్తం వచ్చేసి మనకు డబుల్ కలర్ షేడ్లో ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది saree అయితే. క్రీమ్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో కాఫీ కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ వస్తుంది. saree టోటల్గా మనకు ట్రిపుల్ కలర్లో ఉందండి. డ్రెస్సెస్ పర్పస్కైనా సారీకైనా యూజ్ అవుతుంది. saree వచ్చేసి మీకు 5.5 నుంచి 6 మీటర్లు అయితే పక్కా ఉంటుందండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే, excellent quality, number 1 quality, చాలా సూపర్గా ఉంది. పళ్ళులు కూడా మనకు సపరేట్గా ఏం ఉండవండి. ఓన్లీ మనకు saree వచ్చేసి 6 మాత్రం చాలా సూపర్ క్వాలిటీ అండి. నెంబర్ 1 క్వాలిటీ. ఫ్రెష్లో మనకు 599 అలా ఉంటుంది. జస్ట్ మీకు 250 రూపీస్ అండి, 250 రూపాయలు మాత్రమే. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. ఫుల్ trending sarees అండి. కాంట్రాస్ట్ బ్లాక్ బ్లౌజ్ వేస్తే కనుక సూపర్గా ఉంటుంది saree. కుట్టు అనేది మీకు ప్రిల్స్లోకే వెళ్ళిపోతుంది. ముక్కల చీర అని మీరు చెప్తే కానీ ఎవరికి తెలియదు. కుట్టు మీకు ఖచ్చితంగా ప్రిల్స్లోకే వెళ్ళిపోతుంది. 5.5 నుంచి 6 మీటర్లు పక్కా ఉంటుంది. కలర్ కాంబినేషన్ అండి, ఎక్స్ట్రాడినరీ పీసు. ఎవ్వరు మిస్ కాకుండా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఒక్క saree కొనే ప్లేస్లో మనకు 2 sarees అయితే ఈజీగా వచ్చేస్తాయి. డ్రెస్సెస్ పర్పస్కైనా saree పర్పస్కైనా ఎలా అయినా ఉపయోగపడుతుంది. 100% కుచ్చుల్లోకే కుట్టు అనేది కుచ్చుల్లోకే వచ్చేస్తుంది. saree పైకైనా ఈజీగా బ్లాక్, పింక్, రెడ్ ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు అండి. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ సూపర్ అంటే సూపర్గా ఉంది. టోటల్గా మనకు షిమ్మర్ జార్జెట్ వస్తుంది. హై క్వాలిటీ sarees అండి. క్వాలిటీ వైజ్ మాత్రం ఎలాంటి డిఫరెంట్ అనేది ఉండదు. ఒక చిన్న లైక్ అయితే చేసి సపోర్ట్ చేయండి. సో చాలామంది మంచి support, thank you so much అండి. ఎలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వీడియో నోటిఫికేషన్ మీకు తొందరగా వస్తుంది. మన దగ్గర కట్ సారీసే కాకుండా ఫుల్ sarees కూడా ఉంటాయి. డైలీ లైవ్ ఉంటాయండి, వీడియోస్ కూడా ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని కూడా ఫాలో అవ్వండి.
ఇది వచ్చేసి మనకు మొత్తం saree మొత్తం కూడా సీక్వెల్తోనే వస్తుంది. గుచ్చుకోవడము అలా ఏమి ఉండదండి, సాఫ్ట్గా స్మూత్గానే ఉంటుంది. చాలా వరకు అయితే మనకు డ్రెస్సెస్కు సారీస్కు 100% యూజ్ అవుతాయి. మీరు దేనికైనా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్ అయినా లేదంటే అంబ్రిల్లా ఎలా అయినా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. saree కూడా కట్టుకోవచ్చు. 250 రూపాయలు అండి. ఆల్ ఓవర్ india ఫ్రీ షిప్పింగ్లో ఉంది. బై 2 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈచ్ వన్ saree అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఎందుకంటే మనకు wholesale ప్రైస్లో వస్తున్నాయి కాబట్టి వన్ saree అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. 2 తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్, 2 తీసుకుంటే మీకు 100 రూపీస్ షిప్పింగ్ అవుతుంది. రెండు చీరలు తీసుకుంటే మీకు 100 రూపీస్ సేవ్ అవుతుంది. కాబట్టి 2 sarees తీసుకోవడానికి ప్రయత్నించండి. ఈ saree అయితే చాలా బాగుంది. లాస్ట్ టైం చాలా మంది మిస్ అయ్యారు. ఎవరైతే మిస్ అయ్యారో ఇప్పుడు కనుక ఈ వీడియో చూస్తున్నట్టయితే కొంచెం తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉందండి, కొంచెం సారీసే ఉన్నాయి, తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. సూపర్గా ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది. మంచి మీరు ఏదైనా బ్లాక్ బ్లౌజ్ అయినా పింక్, రెడ్, గ్రీను, బ్లూ ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉంది saree అయితే. మీకు కుట్టు అనేది కంపల్సరీ ఫ్లీస్లోకే వచ్చేస్తుందండి. బార్డర్కి వచ్చేసి మనకి ఈ విధంగా లైన్స్ బార్డర్ వచ్చింది. సీక్వెల్ కూడా యాడ్ అవుతుంది సారీలో, షిమ్మర్ యాడ్ అవుతుంది. చాలా బాగుంది saree అయితే. ఇదైతే మీకు ఖచ్చితంగా 6.5 మీటర్లు కన్ఫామ్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు పీచ్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. saree మొత్తం మనకి ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంది. డ్రెస్సెస్కి అయితే అసలు ఎక్సలెంట్ అనమాట. చక్కగా లాంగ్ ఫ్రాక్, అంబ్రిల్లా అలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చాలా వరకు అయితే మనకు హ్యాండ్ కస్టమర్ డ్రెస్సెస్ పర్పస్కు తీసుకుంటున్నారు. డ్రెస్సెస్కైనా తీసుకోవచ్చు. మంచి క్వాలిటీ, రఫ్ అండ్ టఫ్ వాడచ్చు. అండ్ మనకు saree కూడా యూజ్ అవుతుంది. కుట్ట అనేది ఫ్రిల్స్లోకే వస్తుంది కాబట్టి. నెక్స్ట్ మనకు పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇందాక చూసిన డిజైన్ వేరుంది, ఈ డిజైన్ వేరుంది. కలర్ కాంబినేషన్ అయితే దగ్గరగా ఉన్నాయి. 2 sarees తీసుకుంటే మదర్ అండ్ డ్రెస్సెస్ saree కూడా డ్రెస్సెస్ కూడా అవుతుంది. ఇద్దరికి డ్రెస్ అవుతుంది, లేదంటే మదర్కి saree, లేదంటే డాటర్కు డ్రెస్ అలా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సూపర్గా ఉంది. మంచి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. 6 మీటర్లు పక్కా ఉంటుంది saree వచ్చేసి. మీరు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మధ్యలో వచ్చేసి మనకు సటీన్ లైన్స్ వచ్చాయి. సటీన్లో వచ్చేసి మనకు షిమ్మర్ వీవింగ్ వస్తుంది. ఎక్సలెంట్గా ఉందండి. బ్లాక్ అయినా బ్లూ అయినా ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. రెండు ముక్కల చీరలు అండి. మళ్ళీ చెప్తున్నాను, స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత ముక్కల చీరలా ఫుల్ sarees అని అడగకండి. మనకు ముక్కల చీరలు, రెండు ముక్కల చీరలు రెండు ముక్కలుగా వస్తాయి. కుట్ట అనేది మీకు మధ్యలో కుచ్చుల్లో వచ్చేస్తుంది. బనారస్ జార్జెట్ పట్టు అండి. సూపర్గా ఉంటుంది saree అయితే, చాలా బాగుంది. అండ్ ఇందులో కూడా మీకు రన్నింగ్ బ్లౌజే వస్తుంది. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. saree వచ్చేసి మీకు 6 మీటర్లు ఉంటుంది. సో కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. వీటి ప్రైస్ అయితే మీకు 299 రూపీస్ అండి. మనం 399లో సేల్ చేశాము. జస్ట్ లిమిటెడ్ స్టాకు, 1 to 3 pieces మాత్రమే ఉన్నాయి. 299.
నెక్స్ట్ వచ్చేసి మనకు ఆరెంజ్ అండ్ ఎల్లో అండి, డబుల్ కలర్ షేడ్లో ఉంది, కల్నేత షేడ్లో వస్తుంది మనకు saree వచ్చేసి. అసలు ఎక్స్ట్రాడినరీ కలర్ అనమాట. ఈ కలర్ కాంబినేషన్ మ్యాక్సిమం మనకు దొరకవు. ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉందనుకుంటున్నాను.
ఇటు సైడ్ అమ్మ.
రెండు ఉన్నాయి కదా, డిజైన్ డిఫరెంట్ ఉంది,
ఇంకోటి ఉంది ఇటు సైడ్. అటు ఉంది కిందికి.
సేమ్ డిజైన్ కదా,
కలర్ వేరు, కిందికి ఇటు సైడ్.
ఇది వేరు కలర్, చాలా different. Start. Same design same colour అండి. 2 పీసెస్ ఉన్నాయి. మదర్ అండ్ డాటర్ డ్రెస్సెస్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఈజీగా తీసేసుకోండి. ఈచ్ వన్ saree వచ్చేసి 299. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు కనకాంబరం కలర్ ఉంది. saree వచ్చేసి చాలా సూపర్గా ఉంది. కుట్టు అయితే మీకు 100% ఫ్రీజ్లోకే వెళ్ళిపోతుందండి. ముక్కల చీర అని మీరు చెప్తే కనుక ఎవ్వరికీ తెలియదు, ఖచ్చితంగా ఫ్రీజ్లోకే వెళ్ళిపోతుంది. 299 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ప్లేన్ వచ్చేసి మనకు బార్డర్ అయితే కడ్డీ బార్డర్ వస్తుందండి. 2 కట్ saree ఇది వచ్చేసి ఈ విధంగా రెండు ముక్కలుగా ఉంటాయి. మనకు బ్లౌజ్ అనేది సపరేట్గా బ్లౌజ్ ఏమి ఉండదండి. ఓన్లీ మీకు saree మాత్రం 5.5 మీటర్లు అయితే కన్ఫామ్గా ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి 199. లాంగ్ ఫ్రాక్కి లెహంగాకి ఈజీగా చాలా మంది స్టిచ్చింగ్ చేసుకుంటున్నారు. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసేసుకోండి. saree కూడా కట్టుకోవచ్చు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా వేసుకొని. సూపర్గా ఉంది, 199. నెక్స్ట్ మనకు డోలా silk saree అండి. Black with red colour combination. Border వచ్చేసి మనకు pochampally ఇక్కతి డిజైన్లో వచ్చింది. ఎక్సలెంట్గా ఉంది saree మొత్తం కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇందులో వచ్చేసి పళ్ళు బ్లౌజ్ అవైలబుల్గా ఉంది, పళ్ళు అవైలబుల్గా ఉంది. 299 రూపీస్కి వస్తుందండి. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కాబట్టి ఈజీగా ఆర్డర్ పెట్టేసుకోండి. క్వాలిటీ అయితే చాలా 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 బాగుందండి. 299 రూపాయలు. నెక్స్ట్ మంచి జార్జెట్ saree అండి. సూపర్గా ఉంటుంది saree అయితే మనకు ఫుల్ షైనీగా ఉంది, చాలా బాగుంది. మంచి మెరూన్ కలర్ కాంబినేషన్. saree వచ్చేసి 6 మీటర్లు పక్కా ఉంటుంది. ప్లెయిన్ saree 199కే వస్తుందండి. చాలా మంచి ఆఫర్, ఎవ్వరు మిస్ కాకండి. 199 రూపాయలు. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. ఈజీగా రెండు sarees అయితే తీసుకోవడానికి ప్రయత్నించండి. షిప్పింగ్ ఛార్జెస్ కలిసి వస్తుంది. రెడ్ కలర్ saree అండి. వన్ saree తీసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఆల్ ఓవర్ india డెలివరీ చేస్తాము, ఎక్కడికైనా పంపిస్తామండి. మీకు ఎన్ని sarees కావాలన్నా పంపిస్తాము. బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా మంచి బిగ్ బార్డర్ వస్తుంది. కడ్డీ బార్డర్ అండి, ఫాయిల్ ప్రింట్ కాదు. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. 199 రూపీస్. ఇది వచ్చేసి మనకు cotton saree అండి. లెనిన్ cotton saree వస్తుంది. అండ్ ఇందులో అయితే మనకు పళ్ళు అవైలబుల్గా ఉంటుంది, బ్లౌజ్ అవైలబుల్గా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్ అయితే చాలా బాగుంటుందండి saree. సో ఏమంటారు సారీకి అయితే ఇది మీకు కుట్ట అనేది పళ్ళు సైడ్ వచ్చేసింది కాబట్టి సారీకి యూజ్ అవుతుంది అనుకుంటేనే తీసేసుకోండి. కుట్ట అయితే మీకు పళ్ళు సైడ్ వస్తుంది. అండ్ మంచి బిగ్ బార్డర్ వచ్చిందండి. pochampally డిజైన్లో ఉంది saree, pochampally ఇకత్ డిజైన్లో వచ్చింది. ఎక్స్ట్రా ఆర్డినరీ పీస్ అనమాట. ఇది ఒకటే పీస్ ఉంది. కుట్ట అనేది మీకు పీస్లోకి రాదు. కొంగు సైడ్ వచ్చిందండి కుట్ట అనేది. డ్రెస్సెస్కి అయితే యూజ్ అవుతుంది. saree కూడా అడ్జస్ట్మెంట్ చేసుకొని కట్టుకుంటామని అనుకుంటే తీసేసుకోండి. ప్రైస్ అయితే ఓన్లీ 199 రూపీస్ అండి. ఇదైతే మనకు 600లో నడుస్తుంది ప్రైస్ వచ్చేసి. అండ్ మనకు ముక్కల చీర కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకు పళ్ళు పాటు, పళ్ళు అవైలబుల్గా ఉంది, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. బార్డర్లో చూడండి, బార్డర్కి వచ్చేసి మనకి ఇక్కడ బొద్దు అనేది వాళ్ళు కాల్చలేదు. ఇది ఒకటే ప్రాబ్లం ఉంది, ఇంకే ప్రాబ్లం లేదు. ఎవరికైనా కావాలి అనుకుంటే 250 రూపీస్లో వస్తుందండి. ఇది మనకు ఇది బార్డర్ ఒకటి డ్యామేజ్ వచ్చింది కాబట్టి 250లో వస్తుంది, లేదంటే 399కి వస్తుంది. ఇది ఒక్కటి మిస్టేక్ ఉంది కాబట్టి 250 రూపాయలకి వస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసేసుకోండి. చక్కగా మనం ఇది పీకో చేసుకొని saree అయినా కట్టొచ్చు, చిన్నపిల్లలకు డ్రెస్ అయినా లంగా జాకెట్ కుట్టొచ్చు, లాంగ్ ఫ్రాక్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది. మంచి క్వాలిటీ అండి, ఎక్సలెంట్ క్వాలిటీ. మంచి డోలా silk ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి గ్లాసీ బ్రాసో saree అండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. 100 సార్లు కాదు 1000 సార్లు ఉతికినా ఇందులో షైనింగ్ పోదు, మెటీరియల్ ఖరాబ్ కాదు, ముడతకు రాదు, ఏమి కాదు. సేమ్ ఇలా ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. లైట్ వెయిట్గా ఉంటుంది. టోటల్గా వచ్చేసి మనకు 50 గ్రామ్స్ ఉంటుందండి. అంత లైట్ వెయిట్ saree జస్ట్ మీకు 299కే వస్తుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉందండి saree మొత్తం. మనకి ఇదే విధంగా ఫ్లోరల్ డిజైన్ రన్ అయిపోతుంది. ఎన్నిసార్లు అయినా వాష్ చేయొచ్చు. కుట్ట అనేది మీకు 100% ఫ్రీస్లోకే వచ్చేస్తుంది. ఇది మంచి డోలా silk అండి. ఫుల్ trending లో ఉన్న saree. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు 750, 799 వరకు నడుస్తుంది ఫుల్ saree అయితే. పళ్ళు ఉంది, బ్లౌజు ఉంది. అండ్ మీకు ముక్కల చీర కాబట్టి చాలా తక్కువ ప్రైజ్లో వస్తుంది. ప్రైస్ అయితే మీకు ఓన్లీ 349 రూపీస్ అండి. ఇంత బ్యూటిఫుల్ saree 750 rupees saree only 350 రూపీస్కే వస్తుంది. బార్డర్ వచ్చేసి మన కడ్డీ బార్డరే వస్తుంది వీవింగ్తో, ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ మనకు ఇది హ్యాష్ కలర్ saree అండి. మనకు చిన్నపిల్లలకు ఫ్రాక్స్ కుట్టడానికి, పెద్దవాళ్ళకు లాంగ్ ఫ్రాకు, అంబ్రిల్లా, టాప్స్ అలా డిజైన్ చేసుకోవచ్చు. అండ్ రెండు ముక్కల saree అయినా కట్టుకోవచ్చు అండి. చాలా బాగుంది. యాష్ కలర్ కాంబినేషన్తో ఉంది. మొత్తం కూడా మనకు వీవింగే ఉంటుంది, ఫాయిల్ ప్రింట్ కాదు. ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 250 రూపీస్కి వస్తుందండి. అండ్ ఇది మనకు వచ్చేసి షిఫాన్ బ్రాసో వస్తుంది. saree వచ్చేసి మనకు 5.25 అంత అలా ఉంటుందండి saree. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసేసుకోండి. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే సరిపోతుంది. డబుల్ కలర్ షేడ్లో ఉంటుంది. మెరూన్ అండ్ మనకు కింద వచ్చేసి లైట్ కలర్లో ఉంది. ఇదైతే మీకు 150 రూపీస్కి వస్తుంది.
ఇది ఎవరికైనా డ్రెస్సెస్ పర్పస్కు కావాలి అనుకుంటే తీసేసుకోండి. రెండు ముక్కలు ఉన్నాయండి. అండ్ మనకి ఇది వచ్చేసి గ్లాసీ బ్రాసో అండ్ సూపర్ అంటే సూపర్గా ఉంది. డ్రెస్సెస్కి అయితే చాలా బాగుంటుందండి. శారీకి అయితే మనకు సరిపోదు, డ్రెస్సెస్కి అయితే యూజ్ అవుతుంది. 5 మీటర్లు ఉంటుందండి మెటీరియల్ వచ్చేసి. చిన్నపిల్లలకు లంగా జాకెట్ కుట్టించాలి అని అనుకున్నా మంచి లోపల సెట్టింగ్ లైనింగ్ వేసి లంగా జాకెట్ కుట్టొచ్చు. పెద్దవాళ్ళు లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అదుర్స్ అనమాట. చాలా బాగుంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మంచి పార్టీ వేర్కైనా వేసుకోవచ్చు అండి. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ 250 రూపీస్ అండి, 250 రూపాయలు మాత్రమే. మనకు 2 కట్ saree అయితే ఇది 399లో సేల్ చేశాము. రెండు ముక్కలుగా ఉన్నాయి. ఇది 3 కట్ saree అండి, ఒక బిట్ లేదు, ఓన్లీ 2 బిట్స్ మాత్రమే ఉన్నాయి. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఆర్గంజా అండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి మనకు లైట్ బ్లూ కలర్ షేడ్లో ఉంది, ఎక్సలెంట్గా ఉంది. వితౌట్ బ్లౌజ్ అండి. మీరు blue, yellow, red, coffee colour, gold colour ఏ కలర్ అయినా బ్లౌజ్ వేసుకోవచ్చు. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. జస్ట్ మీకు వచ్చేసి 250 రూపీస్లో అవైలబుల్గా ఉందండి. 399లో సేల్ చేశాము. ఒకటే పీస్ ఉంది, 250 రూపాయలు. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. ఆఫీస్ సన్నగా ఉన్న వాళ్ళకు సూపర్గా ఉంటుంది. అండ్ మీరు చక్కగా గాగ్రా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చెప్పలే కాస్ట్ నాకు. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండ్ మనకు గోల్డ్ కలర్ అండి. కడ్డీ బార్డర్ వస్తుంది, సూపర్గా ఉంది. కుట్ట అనేది ప్రిల్స్లోకే వచ్చేసింది మనకు. saree వచ్చేసి 5.5 మీటర్లు ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 199. నెక్స్ట్ మనకు pochampally ఇక్కత్ డిజైన్లో వచ్చిందండి. మంచి డోలా silk ఫ్యాబ్రిక్ వచ్చేసింది. డబుల్ కలర్ బార్డర్ వచ్చింది. ఫుల్ saree అయితే మనకు 550, 599 అలా సేల్ చేస్తున్నారు. అండ్ మనకు ఇందులో వచ్చేసి పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది, రెండు ఉన్నాయి. ఇక్కడ సైడ్ వచ్చేసి మనకు మిస్ప్రింట్ వచ్చిందండి. ఈ బార్డర్కి అనేది మనకు మిస్ప్రింట్ వచ్చింది. ఓకేనా? ఎవరికైనా డ్రెస్సెస్కు యూజ్ అవుతుంది అని అనుకుంటే తీసేసుకోండి. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 199 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. 199కి ఇచ్చేస్తున్నాను. ఇక్కడ బార్డర్ మనకు ఏమంటారు లైట్ కలర్లో వచ్చింది. వావ్, ఇదైతే చూడండి, డ్రెస్సెస్ పర్పస్కైనా సారీకైనా యూజ్ అవుతుంది. saree వచ్చేసి మీకు 6 నుంచి 6.5 మీటర్ల దాకా ఉంటుంది. saree మొత్తం మనకు చిన్న చిన్న డిజైన్ వచ్చిందండి. మనకు బనారసి జార్జెట్ మెటీరియల్ వస్తుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. కింద వైపు బార్డర్కి మీరు లేస్ అటాచ్ చేసుకుంటే కనుక అద్దరిపోతుంది. saree వచ్చేసి మీకు 299 రూపీస్కి ఇంత బ్యూటిఫుల్ saree వస్తుంది. కుట్టు అనేది ఫ్రిల్స్లోకే వెళ్ళిపోతుంది. డ్రెస్కైనా సారీకైనా యూజ్ అవుతుంది. 299 రూపీస్.
నెక్స్ట్ మంచి జార్జెట్ saree అండి. బార్డర్ వచ్చేసి మనకు సటీన్ బార్డర్ వస్తుంది. బార్డర్ పైన వచ్చేసి మనకు pochampally ఇక్కత్ డిజైన్ అయితే వచ్చింది. ఎక్సలెంట్గా ఉంది. రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు. మనకు మంచి బ్లూ, ఎల్లో, క్రీమ్, రెడ్ ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. saree ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 250 రూపీస్ మాత్రమే. డైలీ వేర్ పర్పస్కు చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది మనకు జార్జెట్ మెటీరియల్ వస్తుందండి. శారీలో మొత్తం కూడా మనకి ఈ విధంగా చెమ్కి వర్క్ అయితే ఇచ్చారు. అండ్ ఇదైతే మీకు 150 రూపీస్కి వస్తుంది. మీకు ఏ saree కావాలన్నా వాట్సాప్ నెంబర్కు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. వీడియో చూస్తున్న వారు ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ప్రతి ఒక్కరికి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.